Vijay Deverakonda మళ్ళీ యాక్షన్ లోకి వచ్చారు. ఈసారి అతడి కింగ్డమ్ లో కొత్త రాజకీయం, కొత్త పోరాటం, కొత్త emotions. High budget, high hype తో వచ్చిన కింగ్డమ్ సినిమా ప్రేక్షకులను అలరిస్తుందా లేక ఆశలు తక్కువ చేస్తుందా? Gowtam Tinnanuri దర్శకత్వం, అనిరుద్ మ్యూజిక్, భారీ తారాగణంతో వచ్చిన ఈ సినిమా ఏ మేరకు విజయవంతమైందో, ఏం బాగుంది, ఏం స్లోగా అనిపించింది అనేది మనం ఈ మూవీ రివ్యూలో అయితే చూద్దాం. Welcome to RUNTV Telugu. నేను మీ Shalini Priya. ఇక కథ విషయానికి వస్తే అంకాపూర్ పోలీస్ స్టేషన్ లో సూరి అంటే మన కథలో విజయ్ దేవరకొండ కానిస్టేబుల్ అన్యాయాన్ని చూస్తే ఆవేశానికి గురై చిక్కుల్లో పడుతుంటాడు. చిన్నతనంలో పారిపోయిన తన అన్న శివ అంటే Satyadev కోసం వెతుకుతూ ఉంటాడు. ఓ సమస్యలో ఇరుక్కుపోయిన సూరి సస్పెన్షన్ వేటు పడే సమయంలో తన ఉన్నతాధికారి ఓ సీక్రెట్ మిషన్ అయితే అప్పగిస్తాడు. ఆ ఆపరేషన్ చేయడానికి ఇష్టం లేకపోయినా శ్రీలంకలో ఉన్న తన అన్న శివాను కలిసే అవకాశం రావడంతో ఒప్పుకుంటాడు. దాంతో స్పెషల్ ఆపరేషన్ కోసం శ్రీలంకలో అడుగు పెడతాడు. చిన్నతనంలో తన అన్న శివ ఇంటి నుంచి ఎందుకు పారిపోతాడు? తన తండ్రి మరణానికి శివ ఎందుకు కారణమయ్యాడు? శ్రీలంకలో ఓ జాతికి శివ ఎలా నాయకుడయ్యాడు? శ్రీలంకలో అడుగుపెట్టిన సూరికి ఎదురైన సమస్యలు ఏమిటి? శివను సూరి ఇండియాకు తీసుకురావాలన్న ప్రయత్నాలు ఎలా కొనసాగాయి? శివకు మురుగన్ అంటే ఈ కథలో వెంకటేష్ వైపీకి ఉన్న వైరం ఏమిటి? శ్రీలంక డాక్టర్ గా పనిచేసే మధు అంటే Bhagyashri Borse సూర్యకు ఎలా సహకరించింది? శ్రీలంకలో తెలుగు జాతిపై వివక్ష ఎందుకు కొనసాగుతోంది? బ్రిటిష్ కాలంలో తెలుగు జాతి ఎందుకు శ్రీలంకకు వలసపోయింది? పోలీస్ ఆపరేషన్ పై వెళ్లిన సూరి తెలుగు జాతికి నాయకుడు ఎలా అయ్యాడు అనే ప్రశ్నలకు సమాధానమే ఈ కింగ్డమ్ సినిమా కథ. బ్రిటిష్ కాలంలో శ్రీకాకుళంలో బంగారు గని కార్మికుల నేపథ్యంతో కథ ఎమోషనల్ గా మొదలవుతుంది. ఈ సినిమా కథకు చక్కటి లీడ్ ఇచ్చి కథను భావోద్వేగంగా మార్చడంలో దర్శకుడు Gowtam Tinnanuri తన ప్రతిభనైతే చాలా చాటుకున్నాడు. అయితే కథ బలంగా చెప్పే క్రమంలో కొన్నిసార్లు ట్రాక్ మిస్ అయ్యాడనే ఫీలింగ్ కలుగుతోంది. కానీ దర్శకుడు తడబాటుకు గురైన ప్రతిసారి విజయ్ దేవరకొండ తన డ్యూటీని సక్రమంగా చేసి బలహీనమైన సన్నివేశాలకు మరింత బలం చేకూర్చాడు. స్టోరీ పాయింట్ లో హై ఎనర్జీ ఉన్నప్పటికీ దానిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉండాల్సిందనే ఫీలింగ్ అయితే కొంచెం అయితే కలుగుతోంది. హై వోల్టేజ్ ఓపెనింగ్ తర్వాత ఫస్ట్ హాఫ్ ను మరీ స్లోగా నడిపించాడు. కానీ ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ వరకు వేగం పెంచి సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచడంలో గౌతమ్ సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ లో పెట్టుకున్న భారీ అంచనాలకు తగినట్టుగానే కొన్ని సీన్లను అద్భుతంగా డిజైన్ చేసుకున్నారు. సెకండ్ హాఫ్ లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల స్టోరీ మరింత బలహీనంగా అయితే కనిపిస్తోంది. కానీ విజయ్ దేవరకొండ Satyadev, వెంకటేష్ వైపీ ముగ్గురు ఈ సినిమా భారాన్ని భుజాన వేసుకుని తమ పెర్ఫార్మెన్స్ తో రక్త కట్టించారు. ప్రీ క్లైమాక్స్ నుంచి వచ్చే సన్నివేశాలు హై ఎమోషనల్ వోల్టేజ్ తో ఉండటంతో మూవీ ఫుల్ గా కనెక్ట్ అయ్యేలా చేసిందనే చెప్పాలి. సూరిగా విజయ్ దేవరకొండ తన పర్ఫార్మెన్స్ తో చెలరేగిపోయాడు. కీలక సన్నివేశాల్లో హై ఎనర్జీతో సన్నివేశాలకు ప్రాణం పోశాడు. కొన్ని సీన్లలో ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ చాలా బాగున్నాయి. ఈ సినిమాకు విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఓ మ్యాజిక్ అనే చెప్పాలి. Bhagyashri Borse డాక్టర్ గా సపోర్టింగ్ రోల్ కే పరిమితమైపోయారు. తన పాత్రకు స్కోప్ ఉన్నా నటించడానికి అవకాశం లేకపోయింది. గ్లామర్ పరంగా కూడా వెనుకబడింది కొంచెం. Satyadev ఎప్పటిలాగే పవర్ ప్యాక్డ్ గా కనిపించడమే కాకుండా విజయ్ దేవరకొండతో పోటా పోటీగా నటించాడు. విలన్ పాత్రలో వెంకటేష్ వైపీ స్పెషల్ అట్రాక్షన్, కసిరెడ్డి డిఫరెంట్ రోల్లో మెప్పించే ప్రయత్నం అయితే చేశారు. మిగతా పాత్రలో నటించిన వారంతా పర్వాలేదనిపించారు. ఈ సినిమా అత్యంత బలం అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. అనిరుద్ ఇచ్చిన బీజిఎం వల్లనే చాలా సన్నివేశాలు తెర మీద సజీవంగా అయితే కనిపించాయి. ఇక సినిమాటోగ్రఫీ ఈ సినిమాకు మరో అదనపు బలం. ఎడిటింగ్ విభాగానికి ఇంకా చాలానే పని ఉందనే విధంగా వారి పనితీరు అయితే కనిపించింది. ఆర్ట్ వర్క్ అయితే ఫెంటాస్టిక్ అనే చెప్పుకోవచ్చు. సినిమా మూడును బాగా క్రియేట్ చేసింది. Naga Vamsi అనుసరించిన ప్రొడక్షన్ వాల్యూస్ టాప్ క్లాస్ గా ఉన్నాయి. సినిమాలోని ప్రతి ఫ్రేమ్ చాలా రిచ్ గా అయితే ఉంది. జాతి అహంకారం, ఆధిపత్య పోరాటం అంశాలను బేస్ చేసుకుని రాసుకున్న ఒక ఎమోషనల్ స్టోరీగా చెప్పవచ్చు. అన్నదమ్ముల సెంటిమెంట్ ఈ సినిమాను ముందుకు నడిపించేలా చేసింది. ముఖ్యంగా విజయ్ దేవరకొండ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఈ సినిమాను హిట్ గా మార్చిందనే చెప్పుకోవచ్చు. ఇతర నటీనటుల పెర్ఫార్మెన్స్, యాక్షన్ సీన్లు, సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయితే అయ్యింది. డిఫరెంట్ సినిమాలు చూడాలనుకునే వారికి ఈ cinema care of address. Theatrical experience ఉన్న చిత్రం. థియేటర్ లోనే ఈ సినిమాను ఎంజాయ్ చేయండి. ఇవే విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా గురించి మా పూర్తి విశ్లేషణ. మొత్తానికి ఎమోషన్, యాక్షన్, విజువల్స్ మిశ్రమంగా ఉన్న ఈ సినిమా థియేటర్లో చూసే అనుభూతిని కలిగిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇంకా సినిమా చూసిన వారు మీ అభిప్రాయాలను అయితే కామెంట్ లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని సినిమా రివ్యూల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి మీ RUNTV TELUGU channel ని. నేను మీ శాలిని ప్రియ. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ సినిమా విశ్లేషణతో. Until then keep watching RUNTV Telugu.